కృష్ణపట్నం పోర్టును సందర్శించారు మంత్రి కాకాణి. మీడియా బృందంతో సహా పోర్టుకు కంటైనర్లతో వచ్చిన వెజల్ని పరిశీలించారు కాకాణి. వెజల్ నుంచి కంటైనర్లను అన్లోడ్ చేసింది కృష్ణపట్నం పోర్టు సిబ్బంది. కంటైనర్ టెర్మినల్ సేవలు తరలిపోయాయని టీడీపీ నేత సోమిరెడ్డి ఆరోపించారు. సో దానికి సమాధానం ఇది అని చెప్తున్నారు. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్లో సోమిరెడ్డివి తప్పుడు ఆరోపణలోని మంత్రి కాకాణి అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే టీడీపీ నేత సోమిరెడ్డి అసత్య ప్రచారం చేస్తున్నారని, పోర్టులో కంటైనర్ టెర్మినల్ సేవలు కొనసాగుతున్నాయని మంత్రి కాకాణి మీడియాకు చూపించారు. కృష్ణపట్నం పోర్టును మీడియా బృందంతో కలిసి మంత్రి కాకాణి సందర్శించిన విజువల్స్ అవి. పోర్టుకు కంటైనర్లతోటి వచ్చిన వెజల్ని కాకాణి పరిశీలించారు. పోర్టు నుంచి కంటైనర్ టెర్మినల్ సేవలు తరలిపోయాయని టీడీపీ నేత సోమిరెడ్డి చేస్తోన్న ఆరోపణలు నిరాధారమైనవన్నారు కాకాణి. కంటైనర్లతో వచ్చిన వెజల్ నుంచి కృష్ణపట్నం పోర్టు సిబ్బంది కంటైనర్లను అన్లోడ్ చేశారని కాకాణి చెప్పారు. రాజకీయ లబ్ధి కోసమే టీడీపీ నేత సోమిరెడ్డి కృష్ణపట్నం పోర్టుపై అసత్య ప్రచారం చేస్తున్నారని, పోర్టులో కంటైనర్ టెర్మినల్ సేవలు కొనసాగుతున్నాయని మంత్రి కాకాణి స్పష్టం చేశారు.
అతిపెద్ద వెజల్ ఈరోజు రావడం జరిగింది. 4000 కంటైనర్లతో వచ్చినటువంటి వెజల్లో 2800 కంటైనర్లు ఈరోజు ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ డౌన్లోడ్ చేసి మిగతా కంటైనర్లు ఇతర పోర్టులకు వెళ్తాయి. వాటిని మరలా 2800కు సంబంధించినటువంటి ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ సరిచేసిన తర్వాత మరలా వాటికి సంబంధించినటువంటి లోడింగ్ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఎక్కడ కరోనా నేపథ్యంలో కాస్త మందకొడిగా సాగినా, కాస్త వ్యాపారం తగ్గినా సేవలను కొనసాగిస్తామని చెప్పి చెబుతూ ఈరోజు ఆ వెజల్ని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో నాకు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు ముందుగా సమాచారం అందించి ఈ విధంగా వెసల్ వచ్చింది, మీరు గతంలో అడిగారు కాబట్టి ఆ వెసల్ని మీరు కూడా వచ్చి చూడొచ్చు అంటే నేను ఒక్కడినే కాకుండా మీడియా సాక్షిగా వెళ్ళి చూస్తే బాగుంటుంది అని అందరినీ తీసుకువెళ్ళి ఈరోజు కంటైనర్ ఆపరేషన్స్ జరిగేటువంటి విధానాన్ని మీకు చూపించాలనేటువంటి ఆలోచనతో మనం ఈరోజు కృష్ణపట్నం పర్యటనకు సంబంధించి పోర్టుకు సంబంధించి సందర్శించడానికి వెళ్ళడం జరిగింది. ఏ రోజైనా ఒక ప్రజాప్రతినిధిగా ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి ఏదైనా ఒక కష్ట సమయం, ఒక విపత్కరమైనటువంటి పరిస్థితులు వస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో మనం ఏ విధంగా దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన చేయాలా?